Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో మన పసుపు అయితే కొత్త పిలకలు వస్తున్నాయి. ఇట్లా ఎందుకు వస్తున్నాయి, ఏంది, పసుపు అయ్యిందా, ఇట్లా కొమ్మలు ఎండిపోతున్నాయి చూద్దామని మే నెలలో పెట్టిన టైం అయితే కాలేదు. నేనైతే చూద్దాం దీంట్లో తోమి అని నేనైతే తోమి తీస్తున్నా. చూడండి ఎంత పసుపు వెళ్తుందో చూపిస్తా. ఇది ఒక్కటైతే తోముతున్నా. ఈ ఒక్క దాంట్లో అయితే తోమి చూద్దాం పసుపు ఎంత వెళ్తుందో. ఇంకనైతే కాలేదు టైము. చూడండి పసుపు ఎంత బాగా అయిందో. ఇగో కలర్ కూడా వచ్చింది. ఇగో ఇంకా మంచి కలర్ రాలే, ఇంకా పచ్చగా వస్తుంది. ఇంకా టైం ఉంది ఇది తీసేది. ఇది తీసి చూపిస్తాం మీకు ఎంత పసుపు వెళ్తుందో. చూసిరా? మన పసుపు పంటకైతే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. చూడండి ఎంత పసుపు వెళ్ళిందో. నాకైతే ఉదారం ఆగక తీసిన ఇది, ఎందుకంటే కొత్త పిలకలు వస్తున్నాయి. పసుపు అయిందా అని ఇది ఒక్క దాంట్లో తీసిన. ఇక 3 మొక్కలు వెళ్ళినాయి. ఇక ఇదొకటి, ఇక ఇదైతే ఫస్ట్ మనం పెట్టిన గడ్డ దానికి అట్లనే ఉంది. మళ్ళీ నాటుకుందాం, ఇది మళ్ళీ వస్తుంది. ఇక ఇట్లా పిలకలు వచ్చినాయి. పసుపు అయితే ఇగో ఇంత వెళ్ళింది చూసిరా. ఇక మనం ఇళ్ళకైతే పెట్టుకున్నాం. ఇంత పసుపు అయితే వెళ్ళింది మనకైతే, ఇంత పసుపు వెళ్ళింది. ఇక చూడండి, ఇక మొక్కలు అయితే ఇలా నాటుతున్నాయి. ఇక మళ్ళా వస్తాయి. ఇక ఇవి అయితే మళ్ళీ నాటు పెడుతున్నా. ఈ పసుపు అంత అయితే ఇంకా టైం ఉంది, చాలా వెళ్తుంది అయితే పసుపు. ఈ ఒక్క మూడు మొక్కలకే రెండే కొమ్ములు పెట్టినాయి. ఇది ఒకటి పెట్టింది, ఇగో ఇది ఒకటి, ఇగో దీనికే ఉంది. ఈ రెండు కొమ్ములు పెడితేనే ఇంత పసుపు వెళ్ళింది. అయితే చాలానే వెళ్తుంది మనకు పసుపు అయితే. ఇంకా కాలే టైం ఉంది. ఇగో ఇంకా కలర్ వస్తుంది అన్నట్టు మంచిగా. చూసిరా కలర్ ఎట్లా ఉందో పచ్చగా. ఇక ఇంకా పచ్చగా వస్తుంది అన్నట్టు. ఇంకా ఉండాలి, టైం ఉంది వీటికి. ఇంకా 2 నెలలు 3 నెలలు ఉండాలి పసుపు తీయాలంటే. ఇంకా 2 నెలలు 3 నెలలు అయితే ఇగో ఇవి కూడా పెద్ద పెద్ద కొమ్ములుగా అవుతాయి అన్నట్టు. ఇక చూసిరా, ఇవి చిన్నగా లేతగా ఉన్నాయి. దగ్గర దగ్గర 9 నెలలు సంవత్సరం కూడా ఉంచవచ్చు. ఇగో ఇట్లాంటివి మొత్తం అయితే మంచిగా వస్తుంది పసుపు. ఇక మళ్ళీ పసుపు తీసుకొని మళ్ళీ నాటు పెట్టినాయి మొక్కల్ని. మళ్ళీ వస్తాయి ఇవి, ఇవన్నీ ఎండిపోయి మళ్ళీ పిలకలు వస్తాయి. ఇక మన పసుపు అయితే శుభ్రంగా కడుక్కుందాం. కడిగి ఇందులో పెడదాం. భలే బాగా వచ్చిందండి పసుపు 3 మొక్కలకే. చూసారా? లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇంకా నేను పెట్టిన అయితే ఈ రెండే తల్లిగడ్డలు, వీటికి ఇంత వెళ్ళింది. ఓకే మరి, బాయ్ బాయ్.